రైతు సోదరులందరికీ నమస్కారం. mana kisan మన రైతు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మిరప పంటలు ఆశించే జెమిని వైరస్ మరియు వివిధ రకాల ఆకుముడత లీఫ్ కర్ల్ వైరస్ను నియంత్రణ చేయడానికి పిచికారీ చేయవలసిన జోడి మందుల గురించి తెలుసుకుందాం. వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. విట్రో క్రాప్ సైన్స్ వారి దర్బార్ను పిచికారీ చేయడం ద్వారా మిరప పంటలో ఆశించే జెమిని వైరస్, గుబ్బ తెగులు, ఎల్లో మొజాయిక్ వైరస్ తెగులు, వెర్రి తెగులు, మొవకులు తెగులు, ఇతర రకాల ఆకుముడత వైరస్ తెగులను శక్తివంతంగా నియంత్రణ చేస్తుంది. ఈ తెగులను నియంత్రణ చేయడానికి ముఖ్య కారణం ఈ మందు వంద శాతం ఆర్గానిక్ మరియు అంతేకాకుండా అడ్వాన్స్ జెనెటిక్ టెక్నాలజీతో దీనిలో ఉన్న మూలకాల పోషకాలతో వైరస్ తెగులను నియంత్రణ చేయగలదు. ఇప్పుడు దర్బార్ను ఉపయోగించే విధానం గురించి తెలుసుకుందాం. దర్బార్ ప్యాకింగ్ బాక్స్లో two fifty M L plus two fifty M L కలిగిన రెండు రకాల జోడీ మందులు ఉంటాయి. ఈ రెండు రకాల జోడీ మందులను పిచికారీ చేసే సమయంలో వేరువేరు బకెట్లో కలుపుకొని ఒక ఎకరాకు ఆరు పంపులను నూట ఇరవై లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేయవలసి ఉంటుంది. ఈ మందులను ఇతర ఆర్గానిక్ మందులతో మరియు ఇతర అన్ని రకాల పురుగు తెగులు మందులు, న్యూట్రియంట్స్తో కలిపి పిచికారీ చేయవచ్చును. పిచికారీ చేసేటప్పుడు ఈ మందులను వేరువేరుగా కలుపుకోవాల్సి ఉంటుంది. దర్బార్ను మిరప పంటలో పిచికారీ చేయడం ద్వారా నియంత్రణ చేసే ఆకుముడత వైరస్ తెగుళ్లను ఇప్పుడు తెలుసుకుందాం. Gemini virus, yellow mosaic virus తెగులు, గుబ్బ తెగులు, గజ్జి ముడతలు, మొండి ముడతలు, ఇతర వైరస్ తెగుళ్ళు, ఇతర అన్ని రకాల ఆకుముడత లీఫ్ కర్ల్ వైరస్లను శక్తివంతంగా నియంత్రణ చేస్తుంది. దర్బార్ గురించి రైతు మాటల్లో వినండి.
మీ పేరండి?
రామకృష్ణ,
మీది ఏ ఊరు?
సారంగపల్లి అగ్రహారం, దాచేపల్లి మండలం,
హ్మ్. మీ చేతిలో మందు పేరేంటండి?
దర్బార్.
దర్బారు. అది దేనికోసం తెచ్చుకున్నారు?
బొబ్బెర ముడతాను చేలో ఒక నల్లి పీకుడుందన్న, దానివల్ల ఇది తెచ్చి కొట్టినాము.
హ్మ్. ఓకే.
దానివల్ల అది వేరే చెట్టుకు రాకుండా ఆపింది బొబ్బెర.
ఆహా!
దాని సైడ్ కొమ్మలు కూడా కొంచెం వచ్చినాయి, వచ్చి కాయలు కూడా వచ్చింది.
హ్మ్.
మన పినిస్ కూడా బాగా అవుతుంది అన్న. ఇదిగో చూడండి,
హ్మ్. హుహు. అవును.
ఆ పినిస్ అంతకుముందు లేదు ఇలా.
హ్మ్. హ్మ్. అవును.
ఈ మందు కొట్టినాక బొబ్బెర ఇదిగో యువతల చెట్టు ఉంది, ఇటు రాకుండా ఆపింది.
హ్మ్. హ్మ్.
రెండు రోజులు తేడా వచ్చింది.
ఓకే.
ఇదిగో పినిస్ కూడా ఇప్పుడు బాగా పడుతుంది మందు కొట్టినాక.
హ్మ్.
దర్బారు
హ్మ్.
చిక్కటి కాపు దగ్గర దగ్గర పినిస్ రావటం, కొమ్మ సైడ్ కొమ్మలు రావటం మెత్తంగా అలా ఉందన్న ఇది కొట్టినాక.
హ్మ్. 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 ఓకే. ఇగుర్లు బుట్ట కట్టడం బాగొచ్చాయా?
అది కూడా నా నీటుగా సైడ్ కొమ్మ రావటం, దానికి కాయ పడటం, పినిస్ రావటం బాగా వచ్చిందన్న.
హ్మ్. ఓకే. బాగొచ్చాయిలెండి. హ్మ్.
ఇదిగో నా పూత కూడా ఈ మందు కొడటం వల్ల ఇలా వచ్చిందన్న ఇది.
ఓకే. ఆహా!
అంతకుముందు నేను ఎన్నిసార్లు కొట్టినా కానీ బొబ్బిర ముడత రావటం, నల్లి పీల్చుకోవటం అట్లా ఉంది చేను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది మీరు పక్క రైతులకు కూడా చెప్తారా?
చెబుతాం అన్న. ఇప్పుడు మన చేలో రిజల్ట్ బాగుంది కదన్నా, మనం చెబుతాం.
ఓకే. హ్మ్. ఓకే. ఇది వాడుకోవచ్చండి రైతులు?
వాడుకోవచ్చు అన్న.
ఇప్పుడు ఇది ఎస్పెషల్లీ మీరు కొట్టింది బొబ్బర ముడత కోసం.
బొబ్బరి ముడతాను మన నల్లి టైప్లో ఉంటే కొడితే రెండు కవర్ అయినాయి అన్న.
ఆహా! కవర్ అయినాయి. ముడతలన్నీ తగ్గిపోయినాయి.
వేరే చెట్టుకు రాకుండా ఉంది, ఆ చెట్టు అట్నే ఉంది, వేరే చెట్టుకు రాకుండా బాగా సైడ్ కొమ్మలు అవి వచ్చినాయి అన్న.
హ్మ్. హ్మ్. వచ్చిన చెట్టు ఎలాగుంది?
వచ్చిన చెట్టు బాగుందన్న, బుట్ట కట్టి ఇదిగోనా సైడ్ కొమ్మలు వచ్చినాయి, ఫినిష్ వచ్చింది, కాయ అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
ఇదివరకు ఆ ఫినిష్ కాదు, రాలిపోవటం అట్లా జరిగింది.
ఓకే. ఆహా! మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
నేను ఐదు ఎకరాలు వేసినన్నా, మూడు వేసినన్నా,
ఆహా! మిరప తోట ఎంత వేశారు? మూడు ఎకరాలు మిరప తోట.
పత్తి ఏమో రెండు వేసినన్నా.
ఓకే. రెండు ఎకరాలు పత్తి.
అవునన్నా.
ఆహా! ఇది వేరే రైతులు కొట్టుకోమని చెప్తారా? మీ చుట్టుపక్కల రైతులకి, మీ పొలాల వేసిన రైతులకి, మీ దగ్గర ఉన్న రైతులకి?
చెబుతానన్నా, చెబుతామన్నా.
ఓకే.
దర్బార్ను మిరప పంటలో పిచికారీ చేయడం వల్ల ఏ విధంగా పనిచేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మందును వైరస్ రాకముందు, వైరస్ వచ్చిన తర్వాత కూడా పిచికారీ చేయవచ్చును. వైరస్ను ఒక చెట్టు నుండి మరొక చెట్టుకు రాకుండా నియంత్రణ చేస్తుంది. వైరస్ సోకిన మొక్కలో రోగనిరోధక శక్తి పెంపొందిస్తుంది. వైరస్ మళ్ళీ రాకుండా మొక్కలో శక్తిని ఇస్తుంది. దర్బారం మిరప పంటలో పిచికారీ చేయడం ద్వారా కలిగే ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. వైరస్ను నియంత్రణ చేయడం ద్వారా కొత్త ఇగురు వస్తుంది. వచ్చే ప్రతి ఇగురు మెతకదనంగా వస్తుంది. వైరస్ నియంత్రణ చేయడం వల్ల మొక్కల గ్రోతింగ్ పెరిగి అధిక సైడ్ కొమ్మలతో పచ్చదనంగా వస్తుంది. మొక్కల గ్రోతింగ్ పెరగడం వలన వేరే వ్యవస్థ ఎక్కువ శాతం అభివృద్ధి చెందుతుంది. వేరే వ్యవస్థ అభివృద్ధి చెందడం వలన మనం అందించే ఇతర ఎరువులు, పోషకాలను, అంతేకాకుండా భూమి లోపల ఉన్న పోషకాలను ఎక్కువ శాతం గ్రహించేలా చేస్తుంది. పోషకాలను ఎక్కువగా తీసుకోవడం వలన మిరప మొక్కలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మొక్కల రోగనిరోధక శక్తి పెరగడం వలన వివిధ రకాల తెగుళ్లను, వివిధ రకాల ఆకుముడత వైరస్ తెగుళ్లను సులభంగా తట్టుకుంటుంది. రోగనిరోధక శక్తి పెరగడం వలన మిరప మొక్క ఎక్కువ రోజులు ఆరోగ్యంగా ఉంటుంది. అంతేకాకుండా వాతావరణంలో వచ్చే హెచ్చుతగ్గుల మార్పులను తట్టుకుంటుంది. దర్బార్ను పిచికారీ సమయంలో పాటించవలసిన నియమాలను ఇప్పుడు తెలుసుకుందాం. పిచికారీ సమయంలో నేలల్లో సరియగు తేమ ఉండాలి. బెట్ట వాతావరణ సమయంలో పిచికారీ చేస్తే రిజల్ట్ తక్కువగా ఉంటుంది. తేమ సరిగ్గా ఉంటే మందు ఎక్కువ శాతం పనిచేస్తుంది. ప్రతి మొక్క పూర్తిగా తడిచే విధంగా పిచికారీ చేయాలి. అంతేకాకుండా మొక్కలో ఉన్న పైభాగం నుండి క్రింది భాగం వరకు తడిచే విధంగా పిచికారీ చేయవలసి ఉంటుంది.
సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.